ఈరోజు గ్రామ స్వరాజ్యం అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ అనుసంధానంతో ఈరోజు శ్రీ గిరి గోవర్ధన చారిటబుల్ ట్రస్టు నేను వ్యవస్థాపకుణ్ణి. మరి ఆ యొక్క గ్రామ స్వరాజ్యము అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ నుంచి నిరుపేదలైనటువంటి మహిళలకు, పురుషులకు, అందరికీ ఎవరైతే కుట్టు మిషను కుట్టుకునేటువంటి వారందరికీ కూడా దాదాపుగా 13,200 ఉన్నటువంటి జుక్కీ మిషన్ని హాఫ్ పర్సెంట్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపుగా ఈ యొక్క మిషన్లు ఏర్పాటు కోసం ఈ యొక్క గ్రామ స్వరాజ్యం అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఇస్తున్నటువంటి వాస్తవాన్ని గమనించి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి శ్యాంబాబు గారి దృష్టికి మరి ఆ యొక్క సంస్థ నుంచి మా యొక్క శ్రీ గిరి గోవర్ధన చారిటబుల్ ట్రస్ట్కు ఇప్పించుకోవడం జరిగింది. దానికి అనుకువగా అన్ని గ్రామాల్లో, మండలంలో అందరికీ పేద ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఉపాధి ఇచ్చినటువంటి వాస్తవాన్ని కల్పించాలి అని సంకల్పంతో శ్యామ్ కుమార్ గారు చెప్పడం జరిగింది, ఎమ్మెల్యే గారు. మరి దానికి అనుకువగా నేను అన్ని గ్రామాలకు మెసేజ్ కూడా పాస్ చేస్తూ అందరికీ మరి ఈ వసతిని ఏర్పాటు చేయడానికి నేను మరి సహకరిస్తూ ఈ యొక్క గిరి గోవర్ధనగిరి చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. 6,700 మిషన్ యొక్క కాస్ట్ వచ్చేసి 13,200, 50% ఆఫరు మా సంస్థ ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ వెల్దుర్తి మండల ప్రజలు, వెల్దుర్తి గ్రామ మహిళలు కానీ, వెల్దుర్తి మండల గ్రామ మహిళలు కానీ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తద్వారా తెలియజేస్తా ఉన్నాం.